ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మేను మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. ఈ రాశి వారికి రవి సూర్య భగవానుడు ఏకాదశి నుండి వెయ్యి స్థాన సంచారం పదిహేనో తారీఖు తర్వాత. దశమంలోనే శుక్రుడు, రాహు, శని, శాటర్న్ శని కూడా దశమ స్థాన సంచారం. శని మాత్రం చాలా మంచి బలాన్ని ఇస్తాడు. ఈ రాశికి భాగ్యాధిపతి శని, అష్టమ భాగ్యాధిపతి మిథున మిథున రాశి వారికి. ఈ అష్టమ భాగ్యాధిపతి శని తప్పనిసరిగా శ్రమ ఉంటుంది, తత్ఫలితాలు కూడా మంచి ఆర్థిక పరమైనటువంటి ఫలితాలని ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తుల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడతాయి. అయితే బుధుడు గురుడి యొక్క బలం, ఆయన ప్రస్తుతం వెయ్యి స్థాన సంచారం నుండి జన్మస్థాన సంచారంలో వస్తాడు. ఆయన మే పదిహేను తర్వాత శుభరూపమైనటువంటి వ్యయం ఖర్చు, డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఇలా ఖర్చు అయిపోయింది అంటే పిల్లల ఫీజులు కట్టాం, లేకపోతే అది వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఆ దేవాలయానికి వెళ్ళాం, ఈ దేవాలయానికి వెళ్ళాం అని కొంతమంది, లేదా పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు చేయడం, ఇలా ఇదే విధంగా శుభరూపమైనటువంటి వ్యయం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు కాస్త దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న పనుల్లో ఆటంకం ఉన్నప్పటికీ కూడా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. మొత్తం మీద మిధున రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా అధికారుల యొక్క మెప్పు పొందుతారు. రాజకీయ పరంగా సామాన్యంగా ఉంటుంది. వృత్తుల పరంగా మనం చూసుకున్నట్లయితే న్యాయవాదులు, వైద్యులు ఇలా ఎంత సంపాదించినా అంత డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు అయితే కనపడదు. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించాలి. మహిళలు కూడా అన్నింటా శ్రద్ధ వహించాలి. వ్యాపారాత్మకంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆదాయం వస్తుంది, వ్యయం అయిపోతూ ఉంటుంది. బ్యాంకు బ్యాలెన్స్ కానీ మనం దాయడం కానీ చాలా తక్కువగా ఉంటుంది. అంచేత నూతనమైన వ్యాపారాలు పెట్టేటప్పుడు కొంత శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. మరి ఇంకా డెవలప్మెంట్స్ బాగుండాలి అన్నట్లయితే తప్పనిసరిగా ఈ రాశి వారు దక్షిణామూర్తిని పూజిస్తే వేగంగా ఫలితం ఉంటుంది. శివారాధన చేయండి, గురువార నియమం పెట్టుకోండి. గురువారం నాడు శనగల్ని పంచిపెట్టండి, లేదా స్వీట్స్ లాంటి పదార్థాలని మీరు గురువారం పంచిపెట్టండి. మనం వివాహాది ప్రయత్నాలు చేద్దాం అనుకుంటాం, కొద్ది ఆలస్యం అవుతాయి. అంతేకాదండి, ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి, దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళలేము అనేవాళ్ళు పది మంది ఉంటారు, మరి కుదరదు కదండి. అటువంటి వాళ్ళు శివ కుటుంబం ఫోటో తీసుకుని తులసి కోటలో పెట్టుకుని ఆ తులసి కోట చుట్టూ కూడా మనం ప్రదర్శనాలు ఓం నమః శివాయ అంటూ తప్పనిసరిగా చేసిన తత్ఫలితాన్ని మనం పొందగలం. ఒక ఐదారు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి, రోజు సమయం ఎక్కువ పడుతుందనే వారు మన గృహంలో శివ కుటుంబం ఫోటో తీసుకోవాలి. శివుడు, పార్వతి, కుమారస్వామి, వినాయకుడు ఉన్నటువంటి శివ కుటుంబం ఫోటో తీసుకుని ఆ తులసి కోటలో పెట్టి ప్రదర్శనలు చేసిన తత్ఫలితాలు మనం పొందగలుగుతాం. తద్వారా మనం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. స్వస్తి.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి గ్రహాలు చూస్తే మరి భాగ్యస్థానంలో రవి పదిహేను వరకు ఉన్న తదుపరి దశమ స్థానంలో వృషభ రాశిలో ప్రవేశం. అంటే ఈ రాశి వారికి, ఈ యొక్క కర్కాటక రాశి వారికి రవి యొక్క బలం పదిహేను తర్వాత ఉంటుంది. ఇప్పటి వరకు మరి ఏకాదశ స్థానంలో ఉన్నాడు గురుడు, ఆయన పదిహేను తర్వాత వెయ్యి స్థాన సంచారం అయిపోయింది. ఈ విధంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఈ కర్కాటక రాశి వారికి స్పష్టంగా కనబడుతున్నాయి. గ్రహముల యొక్క బలములు మిశ్రమముగా ఉన్నాయి. రాశిలోనే కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు. అందుచేత రాశిలో కుజుడు నీచ స్థానంలో ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి చిన్న చిన్న పుళ్ళు లాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న దెబ్బలు తగలడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంచేత రాశిలోనే కుజుడు మిగిలిన గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఆరోగ్య సూత్రాల్ని తప్పనిసరిగా పాటించాలి. అయితే కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాలు మీకు మే పదిహేను నుంచి మే నెలాఖరు లోపల జరగడానికి అవకాశాలు ఉన్నాయి. పితృవర్గ సంబంధమైన వ్యవహారాలు కూడా తప్పనిసరిగా లాభిస్తాయి. అంటే క్రయ విక్రయాదులు మాత్రం వాయిదా పడతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు స్పష్టంగా కనబడుతున్నాయి. చేత ఆర్థిక పరమైన ప్రణాళికలు చాలా అవసరం ఈ కర్కాటక రాశి వారికి. అంతే కదండి, ప్రతి పని విషయం కూడా భవిష్యత్తులో బంధుమిత్రుల ద్వారా అవుతుందని అనుకుని భ్రాంతి పడతారేమో మీరు. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు అందవు. మీ కష్టపడాలి, మీ యొక్క ప్రయత్నంతో మీ యొక్క ఆలోచనలతోటే ముందుకు పెడతారు. తద్వారా సమస్యని పరిష్కరించుకుంటారు. అంచేత ముందర సమస్య రాకుండా మనం చూడాలి, ఆ విధంగా ప్రయత్నం చేయాలి. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి మే నెలలో. వృత్తుల వారికి కాస్త డెవలప్మెంట్స్ పర్వాలేదు మే పదిహేను తర్వాత. షేర్స్ వారికి, IT రంగం వారికి ఉద్యోగపరంగా కొంతవరకు అనుకూలం మే పదిహేను నుండి మే నెలాఖరు వరకు. వ్యాపారాత్మకమైన విషయాల్లో చూసినట్లయితే చాలా జాగ్రత్తగా వ్యాపారం చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. మన వ్యాపారాన్ని వర్కర్ల మీద వదిలేసినా, అదే పని వాళ్ళ మీద వదిలేసినా, బంధుమిత్రుల మీద వదిలేసినా కూడా వ్యాపారం లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఏ వ్యాపారం ఎవరు చేసినా స్వతంత్రంగా వారు మాత్రమే చూసుకోవాలి తప్పనిసరిగా. తద్వారా అలా చేయడం ద్వారా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. కందులు కానీ, కందిపప్పు కానీ, ఎర్రని గుడ్డలో పావు కిలో కట్టి మంగళవారం ప్రవహించే నదిలో వేయడం, ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, సంఖ్యల్లో రెండు రంగుల్లో తెలుపు ధరించండి, సత్ఫలితాలు ఉంటాయి. స్వస్తి.